పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలిసిన విషయమే, ఇవాళ పొద్దున 4 గంటలకి మన ZP floor leader Janagama Srinivasarao గారి ఇల్లుని కూల్చివేయడం జరిగింది. మాజీ జెడ్పీటీసీ గారి ఇల్లు గోడని, కాంపౌండ్ వాల్ని ఒక 10 ఫీట్ల మందం కూల్చివేయడం జరిగింది. దాని మీద బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ మనం ఒక ప్రెస్ను అడ్రస్ చేయడం జరుగుతుంది. గౌరవనీయులు మాజీ మంత్రులు దయాకర్ రావు గారి వారు ఇక్కడ లేకపోవటం, వారు వారి యొక్క వ్యక్తిగత పనుల మీద విదేశాలకు వెళ్ళటం, ఈ టైంను చూసుకొని ఇవాళ పొద్దున్న 4 గంటలకి దాదాపుగా ఒక 200 మంది పోలీసు వాళ్ళని తీసుకొని పోయి వారి కుటుంబం వారు నిద్రలేచే సమయానికి ముందే అక్కడికి వచ్చి వెళ్ళి దుర్మార్గంగా జేసీబీ తోటి కూల్చివేయడం జరిగింది. నాకు తెలిసి ఈ పాలకుర్తి నియోజకవర్గ చరిత్రలో ఇట్లాంటి సంఘటన ప్రతిపక్ష నాయకుల మీద ఇంత అమానుషం, లేకపోతే ఏ పక్షం నాయకులైనా ఏ ప్రజల మీదైనా ఇట్లా జరిగిందని నాకు తెలిసినంత వరకు అయితే తెలియదు. కానీ ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిన తర్వాత పదే పదే శ్రీనివాసరావు గారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన 6 గ్యారంటీల మీద కానీ తెలంగాణ తల్లి విగ్రహం మీద కానీ ప్రశ్నించే క్రమంలో బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్ ఉన్నందుకు నువ్వు తగ్గాలా, నువ్వు ఆగాలా అని ఆయనని బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందుల పాలు చేసి లాస్ట్కి సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళకు జరిగిన చేదు అనుభవానికి ఫ్రస్ట్రేషన్ తోటి ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి గారు అధికారుల మీద పదే పదే ఒత్తిడి తీసుకొచ్చి మీరు చేస్తారా లేదా, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తారా లేదా, బీఆర్ఎస్ పార్టీలో ఎవరు పనిచేయొద్దు, దయాకర్రావు గారి పక్కన ఎవరు తిరగొద్దు అనే క్రమంలో ఇవాళ పొద్దున 4 గంటలకి కూల్చివేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇకపోతే మీ పరిస్థితి ఏందమ్మా ఎన్ఆర్ఐ గారు, ఇలా గుత్తూరులో 70 ఎకరాల భూమి ఉన్నది నీ పేరు మీద, అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నువ్వు కొనొచ్చినా లీగల్గా? మరి నీకు ఆ రైట్ ఉందా? ఒక ఫార్మర్ దగ్గర అగ్రికల్చర్ చేసుకునే దగ్గర అగ్రికల్చర్ భూములని నువ్వు కొనొచ్చినా? నీకు ఆధార్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ పబ్లిక్ డొమైన్లు ఉన్నాయి. సరే, వ్యక్తిగతంగా నువ్వు అమెరికాలో ఏం సంపాదించుకున్నావు, ఏం కొన్నావో మీ ఆస్తుల జోలికి మేము పోలేదు. రాజకీయంగా నువ్వు చేస్తా అన్న స్కిల్ సెంటర్ ఏది, 6 గ్యారంటీలు ఏది, నువ్వు ప్రచారం చేసుకున్నట్టు ఇబ్బంది అయితే నేనున్నా, గవర్నమెంట్ నుంచి పైసలు రాకపోయినా నేనున్నా ప్రశ్నించే క్రమంలో ప్రతిపక్ష నాయకులని ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు ఏం సాధిస్తావు కక్ష సాధింపు? ఇదేం కొత్త కాదు కదా. 2 సంవత్సరాల నుంచి మా సర్పంచ్లని ఎంపీటీసీలని జైలు పాలు చేస్తాను. నిన్న కాక మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో తలకాయలు పాలు కట్టుకునే దాకా తీసుకొచ్చినావు. పాలకుర్తిలో నువ్వు ఒక బలమైన కాంగ్రెస్లో నీకు ఎవరు సహకరిస్తలేరని చెప్పి నువ్వు ఒక బలమైన ఝాన్సీ రెడ్డి వర్గాన్ని ఎగేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద భౌతిక దాడులు చేపిస్తున్నావు. అట్లా కూడా నీ కక్ష సాధించలేక ప్రజలు తిప్పికొట్టలు కదా నిన్ను. ఇక మీదట కూడా నీ వైఖరి, నీ బుద్ధి మార్చుకోకపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఎన్ని రోజులు చేస్తావు నువ్వు? ఎమ్మెల్యేని కొడలు చేసింది.